ఏలూరు జిల్లాలో పెదవేగి పోలీస్ స్టేషన్ పరిధిలో రెల్లి యువకుడు బంగారు యశ్వంత్ని దొంగతనం చేసాడని నెపంతో తీసుకెళ్లి దుర్మార్గంగా కొట్టి చిత్రహింసలు గురి చేసి నేరం చేసావా లేదని ఒప్పుకోమని చెప్పి ఆ రకంగా చిత్రహింసలు చేసి గురి చేసినందువల్లే ఆ యువకుడు చనిపోవడం జరిగింది. ఇది పోలీసులు హత్య చెప్పి మేము కేవీపీఎస్ అభిప్రాయపడతా ఉన్నాం. ఈరోజు ఏలూరు పట్టణంలో ఉన్నటువంటి యశ్వంత్ కుటుంబ సభ్యుల్ని పరామర్శ కోసం కేవీపీఎస్ ప్రతినిధి బృందంగా రాష్ట్ర కార్యదర్శిగా నేను అండ్రా మాల్యాద్రి, జిల్లా కార్యదర్శి ఫ్రాన్సిస్ గారు, అట్టని నాయకులు ఇసాక్ గారు సమక్షంలో కేవీపీఎస్ ప్రతినిధి బృందం ఆ కుటుంబాన్ని పరామర్శించింది. ఆ కుటుంబంలో ఉన్న విషయాల్ని పరిశీలించింది. మూడు రోజుల క్రితం దొంగతనం నెపంతో తీసుకెళ్లినటువంటి యశ్వంత్ని మరో ఐదుగురు యువకుల్ని ఈ రకంగా చిత్రహింసకు గురి చేశారు. చంపేయటమే కాకుండా కాలువలో పడేసి కట్టుకథలు అల్లుతా ఉన్నారు. దీనిపైన సమగ్ర విచారణ జరిపించమని చెప్పి మేము కేవీపీఎస్గా అభిప్రాయపడతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో దళితులపై దుర్మార్గమైన దాడులు జరుగుతూ ఉంటే రాష్ట్ర హోంశాఖ మంత్రులకి పట్టదా? దళిత మహిళకి, ఎస్సీ మహిళకి హోంశాఖ మంత్రులకి ఇచ్చారని చెప్పి చెప్పినంటే ఆనందం కాస్త ఈ రాష్ట్రంలో దళితులపై జరుగుతూ ఉంటే ఏమాత్రం కూడా పట్టి పట్టినట్టుగా ఉండడం సరైనది కాదు చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఈరోజు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారంగా దీన్ని నమోదు చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. హత్య కేసుగా నమోదు చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విషయం మీద సమగ్ర విచారణ చేసి ముద్దాయిలపై శాఖాపరమైన చర్యలు తీసుకోకపోతే మాత్రం జిల్లాలో ఉన్నటువంటి అన్ని దళిత సంఘాలని, ప్రజా సంఘాలను కూడా కూడగట్టి ఈ రెల్లి యువకుడు బంగారు యశ్వంతపై జరిగినటువంటి దుర్మార్గం మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. రెండోది, ఈ రోజు ఇంత ఇక్కడే కాదు, ఈ జిల్లాలో అనేక రూపాల్లో దళితుల మీద హత్య జరిగిన పరిస్థితి. పాలేరుని చంపేశారు. ఇతర ప్రాంతాల్లో కూడా అనేక కరెంటు నీళ్లు వదలని పరిస్థితుల్లో ఆ రకంగా చంపేసినటువంటి ఘటనలు ఉన్నాయి. ఈ జిల్లాలో దళితుల్ని, గిరిజనుల్ని దుర్మార్గంగా చంపేస్తామన్నారు. దీనికోసంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏలూరు జిల్లాని ఒక దళితులు జరిగినటువంటి అత్యాచారాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి దానికోసంగా చేయాలి. దానికోసంగా జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి, జిల్లా ఎస్పీ గారు జోక్యం చేసుకోవాలి. దీని మీద సమగ్ర విచారణ జరిపించి ఏదైతే యశ్వంత్ని దుర్మార్గంగా చిత్రహింసకు గురి చేసి స్టేషన్లో బంధించి సంఖ్యలతో బంధించి కొట్టి చంపేశారో వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద శాఖ పరిశీలన చేసుకోమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Yeah.